అమ్మవారి దగ్గర ఈరోజు అన్న అన్నదానం అనేది చాలా సంతోషంగా చాలా వైభవంగా జరుగుతుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే రోషన్ భాయ్ కూడా ఇక్కడ పాల్గొన్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అందరు ఫీల్ అవుతారు. అంటే ఇక్కడ అందరు ఏమంటారు అంటే రోషన్ వాళ్ళకి చిన్న పంచి తెలుసు, వీళ్ళందరూ ఒక దగ్గరనే ఉన్నారని చెప్పడం జరుగుతున్నది. శంకర్ అన్న, దీని మీద నీ అభిప్రాయం ఏంటి?
ఓకే, ఎందుకంటే రోషన్ భాయ్ మాకు చిన్నప్పుడు తెలుసు, ఆయన మాకు ఇప్పుడు నుంచి జిగిరి, మా జిగిరి.
వావ్
మేము ఒక దగ్గర అందరు కలిసిమెలిసిగా మేము ప- పని కూడా చేసినాం.
వావ్
రోషన్ ఇంకా ఇంకా అంతా ఎదుగుతూ ఉంటే ఇంకా మాకే ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా ఎదగాలని మా ఆశీర్వాదం ఇప్పుడు మా దీవెన ఎప్పుడు ఉంటుంది. మా తమ్ముడు చిన్న తమ్ముడు, చిన్న సైతుడు మా తమ్ముడు. ఓకే, థ్యాంక్ యూ.
Thanks అన్న. అన్న మీరేమంటారు రోషన్ అన్న మీతోటి అంటే I mean ఆయన పనుల ఎంత బిజీ ఉన్నా కానీ సూపర్
రోషన్ ఎప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచే తెలుసు. మేము ఇంతకుముందు ఆటోలు నడిచి నడిపిన నుంచి తెలుసు. ఉస్కా లారీలు నడిపించిన, ఉస్కా रेती का गाड़ी चलाया अभी जब से छोड़ो बचपन से मालूम है।
అమ్మా
थोड़ा थोड़ा डेवलप हो के अभी क्या ट्रस्ट कार लगा है। कोई भी खरीद कोई भी खरीद लेना बोले तो ट्रस्ट कार खरीद लेना।
ట్రస్ట్ కార్స్
घर घर को होना बोले तो ट्रस्ट कार होना, वो भी रोहित भाई का कार होना, रोहित सन का, रोशन का होना है।
రోషన్ కా భాయ్ రోషన్ వావ్
कोई भी खरीदना बोले तो ट्रस्ट कार होना है। वो नियर बोले तो लोकेशन है, आप नाचारम के पास है और एक एसी हॉस्पिटल के पास है। अपन किसी को होना बोले तो सेकंड हैंड का गाड़ी मिल जाएगा, कस्टमर टू कस्टमर जो आपको मिल जाएगा।
వా వా శుక్రియా
ఏక్ మినిట్, రోషన్ కూడా బ- బాగా కష్టపడి ముందుకు వచ్చిండు. గుడ్ గుడ్ జాబ్ రోషన్. ఇంకా నువ్వు పైకి రావాలని మా దీవెన, అల్లా దీవెన, అయ్యప్ప దీవెన నీకు ఏమని ఉంటుంది.
రోజు గుడ్ జాబ్ వావ్ సూపర్ అన్న. మీరు మీరేం చెప్తారు అంటే రోషన్ భాయ్ అంద ఇక్కడ ఆయన కూడా పాల్గొని ఇట్లా
ఏం చేద్దాం ఒక
भैया अपन अड्डे पे गाड़ी चलाओ, टाटा एसी चलाओ, डीसीएम चलाओ, अट्टा जमा के अड्डे पे।
ఈడ ఇది ఇదే ఇదే ఇది అది కాదు, ఇదైతే వాస్తవం. రోషన్ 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 భాయ్ పాల్గొన్నాడంటే చాలా ఆనందంగా ఉంది మాకు కూడా.
ट्रस्ट कार बना लिया।
ఒక దగ్గర చేసిన వాడు వీడు కూడా రియల్ అది
మా ఎంబడి చిన్నప్పటి నుంచి ఆడుకున్నాడు పాపం, పాడుకున్నాడు. మేము ఇద్దరం అందరం ఆడుకున్న వాళ్ళు చిన్నప్పటి నుంచి డీసీఎం టాటా ఆడేసి అన్ని చేసుకున్నాం.
ఉయ్యాల ఆడే కదా, ఉయ్యాల జంపాల.
చాలా మంచిగా ఉండాలి, చాలా బాగా బాగుండాలి రోషన్ భాయ్ అయితే.
రోషన్
भैया अपन अड्डे पे गाड़ी चलाओ
ఎంత
భాయ్ కారు వచ్చే సంవత్సరానికి
भैया, डीसीएम चलाओ, टाटा एसी चलाओ।
డీసీఎం టాటా చలా మొత్తం చలా రోషన్, టోటల్ రోషన్.
రోషన్ రోషన్
అన్న ఒకసారి ఇట్లా పెట్టానారా, ఇంటింటికో కారు ఉండాలి.
ఇంటింటి కారు ఉండాలి, టచ్ కారు ఉండాలి.
ట్రస్ట్ కార్ అయి ఉండాలి,
ఒకసారి అందరు అందరు చెప్పండి, ఇంటింటికో కారు ఉండాలి.
రోషన్
ట్రస్ట్ కార్ అయి ఉండాలి.
ఉండాలి.
All the best for Roshan bhai.
Bus Roshan Bhai.
Thank you thank you. Nacharam trust cars లో కేవలం కార్లు మాత్రమే కాదు, ఫ్రెండ్షిప్లు కూడా జరుగుతూ ఉంటాయి అనమాట. కొత్త ఫ్రెండ్ యోగి. యోగి ఎక్కడి నుంచి?
నేను నాగారం.
ప్రీవియస్ నాకు లైవ్ లో కూడా లైవ్ లో పరిచయం అనమాట. అప్పుడు కొంచెం స్టోరీ వల్ల కొంచెం బాండింగ్ కొంచెం గట్టిగా అయింది. మంచి friend. Hi Yogi, happy friendship day Yogi.
ఆయన Friendship day అన్న.
తిన్నావా?
తిన్నా అన్న.
ఏం కూర?
దోశ అన్న.
దో దోశ తిన్నాడు. నైస్. ఇక్కడ నాచరం ట్రస్ట్ కార్స్ ఎట్లా తెలుసు నీకు?
నాకు నీ ద్వారా పరిచయం అన్న. యూట్యూబ్ యూట్యూబ్లో చూస్తూ ఉన్నా.
అమ్మా నా ద్వారా? ఏ నిజం చెప్పు, మళ్ళీ నేను చెప్పినా అనుకుంటారు.
నిజం నిజంగా యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఇది ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్తే ఇట్లా ఎల్ఐసి హాస్పిటల్ పక్కనే అంటే తెలిసి ఇటు వచ్చిన.
సో
ఇంకా లాస్ట్కు ఇట్లా కలిసావు ఇట్లా నాకు.
హైదరాబాద్ మొత్తం వర్షాలతో నిండిపోయి వరదలు అనేసి వచ్చేసి అయినా కానీ నాచరం ట్రస్ట్ కార్స్లో కార్లు మాత్రం పోవడం ఆగలే ఆగలేదు. చాలా మంది చాలా దూరం నుంచి వచ్చి కార్లు అనేది కొనుక్కొని వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకంటే నాచరం ట్రస్ట్ కార్స్లో వాటర్ వచ్చినా కానీ వాటర్లో ఫ్లో అయ్యే కార్లు అనేది ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. చాలా పెద్ద పెద్ద కార్లు. నా వెనకాల చూసినట్టయితే ఆ కార్ ఎంత పెద్ద ఉందో చూసారు కదా, ఆ కార్ కూడా వాటర్లో ఫ్లో అవుతుంది అనమాట. ఆ కార్ అనే కాదు, చాలా కార్లు ఉన్నాయి. ఆ కార్లు అన్ని వాటర్లో ఫ్లో ఫ్లో అవుతూ వెళ్తూ ఉన్నాయి. చాలా తక్కువ ధరలో మీరు ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. ఈఎంఐ ఆప్షన్తో పాటు మీ కార్ కూడా ఇక్కడ దొరుకుతుంది. సో మీరు ఎక్కడికి రావాలి? నాచారం ట్రస్ట్ కార్స్కి రావాలి. అన్న మీరు అందరూ ఏమని అడుగుతురు, అన్న టాక్సీ ప్లేట్ ఎక్కడ జరుగుతుంది అన్న, రోషన్ ఇంకో కొత్త కొత్త గోదాం తీసుకుని ఎక్కడ ఉందని అడుగుతారు కదా. నాచారం నుంచి సీదా మల్లాపూర్కి వెళ్తున్న రూట్లో లెఫ్ట్ సైడ్ లా మీకు ఒక చిన్న టెంపుల్ కనబడుతుంది అనమాట. దుర్గామాత దుర్గామాత తల్లి టెంపుల్ ఉంటుంది. అక్కడ గల్లీ లోపలికే మీరు స్ట్రేట్ సీదా వచ్చేసారు అనుకోండి, లెఫ్ట్ సైడ్ గ్రౌండ్ లో ఈ కార్లు అన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడ ప్రతి ట్యూస్డే రోజు టాక్సీ ప్లేట్ జరుగుతూ ఉంటుంది. బాయ్.
ఇప్పుడు మనకి ఏంటంటే మనం తక్కువ రేటుతో బండ్లు తీసుకొచ్చినాం. ఇప్పుడు చూడండి, మన దగ్గర WagonR కారే ఉంది, కేవలం లక్ష రూపాయలకే WagonR కార్ వస్తుంది. అదేవిధంగా ఆల్టో కార్ ఉంది, కేవలం డెబ్బై ఐదు వేలకి ఆల్టో కార్ వస్తుంది. రెండు వేల పన్నెండు మోడల్ ఆల్టో కారు కేవలం లక్ష పదిహేను వేలకి వస్తుంది. అదేవిధంగా ఈ WagonR కారు ఉంది, లక్ష రూపాయలు WagonR కారు.
లక్ష రూపాయలకి WagonR కారా? నేను నమ్మలేకపోతున్నాను. తక్కువ ధరలో కార్లు దొరుకుతున్నాయి. రోషన్ భాయ్
మన ఒకటే ఆలోచన, ఒకటే ఒకటే తాపన ఉంటుంది, ఇంటింటికి కారు ఉండాలని ఆ మాట మనసు పూర్తిగా మనసులోకి వెళ్ళి వచ్చే మాట, మన మైండ్లోకి వెళ్ళి వచ్చే మాట.
మనసులోకి వెళ్ళి వచ్చింది,
కాబట్టి కేవలం సెవెన్ సీటర్ వెహికల్ లక్ష డెబ్బై వేలకి వస్తుంది. ఇంత తక్కువ రేట్లో బండ్లు మీకు ఎక్కడ రాదు, కేవలం మన నాచారం ట్రస్ట్ కార్స్కే సాధ్యం అది.
దొరకవు.
తప్పకుండా వచ్చేయండి. ఈ దసరా ఆఫర్ గురించి మనం తీసుకొచ్చిన బండ్లు చూడండి, ఇక్కడ దాదాపు ఒక నూట యాభై బండ్లు దాకా ఉన్నాయి. అదేవిధంగా మన నాచారం ఆఫీస్లో కూడా ఒక బండ్లు ఉన్నాయి. తప్పకుండా మీరు వస్తే మీకు ఏదో కారు ఇచ్చి పంపిస్తా.
ఇచ్చి పంపించేస్తాం, చేతిలో పెట్టి పంపించేస్తాము. సో తప్పకుండా మీ నాచారం ట్రస్ట్ కార్స్ రావాలి. రోషన్ భాయ్ మనసు వద్దు వద్దు అన్నా కానీ ఏం చెప్తుంది అంటే తక్కువ ధరలో కార్లు ఉన్నాయని మనసు చెప్తా ఉంది.
ఈ
ప్రతి ఇంటికి ఒక కారు ఉండాలని చెప్పేసి ఆ మనసుని కంట్రోల్ చేద్దామంటే అవుతలేదు.
ఈ దశ ఈ దసరా మీరు అందరు చేసుకోవాల్సింది ఇంటింటి కారు పెట్టుకొని చేసుకుంటే ఇంకా బెటర్ ఉంటుంది.
వా ఏ
కాబట్టి మనం ఫస్ట్ ట్రిప్కి పెట్రోల్ కారు కొంటే పెట్రోల్ ఫ్రీ ఇస్తున్నాం, డీజిల్ కారు కొంటే డీజిల్ ఫ్రీ ఇస్తున్నాం.
డీజిల్ ఫ్రీ ఇస్తున్నాం, మొత్తానికైతే ఫ్రీ వస్తుంది. ఇంకా కార్లు చూపిస్తాడు రోషన్ భాయ్. ఇంకా కార్లు ఏమున్నాయి?
WagonR car two thousand eight model బండి ఎల్పిజితో పాటు ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ మోడల్ బండి ఎల్పిజితో పాటు ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మీకు కేవలం ఎనభై ఐదు వేలకి వస్తుంది. ఇంత తక్కువ రేట్లో రాదు. ఎయిటీ ఫైవ్ థౌసండ్కి కారు వచ్చేస్తుంది.
Wow,
Eighty five thousand total cash.
total cash. Okay, so అది మళ్ళీ మీరు మీరు ఫైనాన్స్ అనుకున్నారు అనుకునే వాళ్ళు ఫైనాన్స్ కాదు, కేవలం ఎనభై ఐదు వేలకే కారు మీ మీ సొంతం చేసుకోవచ్చు.
Next next WagonR car ఉంది. ఇది మనకు వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్కి వస్తుంది. లక్ష ఎనభై ఐదు వేలకు WagonR car two thousand ten model vehicle వస్తుంది.
వావ్,
నెక్స్ట్ వచ్చేసి WagonR కార్, ఇది two thousand seven model WagonR car. ఇది మనకు వన్ ఫార్టీ ఫైవ్ రేట్ ఉంది, మాట్లాడితే తక్కువ అవుతుంది.
మాట్లాడదాం,
చూడండి, ఆల్టో రెండు వేల పన్నెండు మోడల్ ఆల్టో ఉంది. ఇదే విధంగా ఈటియోస్ కారు ఉంది, two thousand eleven model Etios car కేవలం లక్ష డెబ్బై వేలకి వస్తుంది బండి.
వస్తుంది,
మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం డెబ్బై వేల రూపాయలు కట్టండి, మిగతా మన లక్ష రూపాయలు లోన్ చేయించిద్దాం.
లోన్ చేయించుకోండి.
Two thousand eleven December twelve registered vehicle ఇది.
ఇలాంటి బోల్డ్ అండ్ కార్లు నాచారం ట్రస్ట్ కార్స్ లో దొరుకుతున్నాయి చూడండి.
ఇది నాచారం ట్రస్ట్ కార్ది రెండో రెండో భాగం ఇది.
రెండో భాగం పార్ట్ వన్ అక్కడ నాచారం ట్రస్ట్ కార్స్ లో ఉంది. పార్ట్ టూ మన Mallapur Honda showroom opposite temple.
టెంపుల్ పక్క గల్లీలో ఉంది. So visit to Nacharam taxi plate మంగళవారం. మీ ఇష్టం ఉన్నప్పుడు రండి, కార్ అనేది కొనుక్కొని మీ ఇంటికి వెళ్ళండి. Love you.